హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel super fast news. అయితే AP government ration కార్డుదారులకు భారీ గుడ్ న్యూస్ని చెప్పింది. పేద మధ్యతరగతి వారికి కూడా ఇది భారీ గుడ్ న్యూసే. అందరికీ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఇక మీదట వారందరికీ ఇంటి వద్ద రేషన్ సరుకులు అందుతాయి. ఎప్పటి నుంచి కొత్త రేషన్ కార్డులు పంపిణీ ప్రారంభం అవుతుంది, ఎవరెవరికి ఇంటి వద్దే రేషన్ సరుకులు అందిస్తారు వంటి అంశాలు మనం చర్చించుకోబోయే ముందు మీరు గాని మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కన గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఒక విజ్ఞప్తి అండి, మన ఛానల్లో ఏ news పెట్టినా అది అఫీషియల్ గా రిలీజ్ అయిన news ని మాత్రమే మనం పెడతాము. ఏ ఫేక్ news ని మనం ఇక్కడ అప్లోడ్ చేయమండి. మీకు గాని మన వీడియోస్ నచ్చినట్టయితే మీరు ఇంకొక పది మందికి share చేయండి. తద్వారా వాళ్ళకి కూడా మనం పెట్టే పథకాలు యూస్ఫుల్ అవ్వచ్చు. అయితే APలో కొత్తగా ఇవ్వనున్న స్మార్ట్ కార్డులు ఏటీఎం కార్డు పరిమాణంలో ఉండబోతున్నాయి. అందులో ఒకవైపు ప్రభుత్వం అధికారిక చిహ్నం, కార్డుదారుని ఫోటో అంటే కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో వారి photo, card number, ration shop number కూడా కలిగి ఉంటాయి. అలాగే ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డు స్థానంలో స్మార్ట్ కార్డులు అందించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ఇప్పటికే వీటి ముద్రణ ప్రక్రియ ప్రారంభమైంది. గత ప్రభుత్వం జారీ చేసిన బియ్యం కార్డులపై ఆ పార్టీ రంగులు, ఆ నాయకుల ఫోటోలు ముద్రించారు. కానీ ఇప్పుడు అలా కాదు. కొత్తగా ఇవ్వనున్న స్మార్ట్ కార్డులు ఏటీఎం కార్డు పరిమాణంలో ఉండనున్నాయి. మరోవైపు వెనుక వైపు కుటుంబ సభ్యుల వివరాలు కనిపించేలా రూపొందించనున్నారు. ఈ నెల ఇరవై ఐదు నుంచి వీటి పంపిణీకి ఏర్పాట్లు జరుగుతున్నాయి. రేషన్ కార్డులు ప్రభుత్వ సంక్షేమ పథకాల ప్రామాణిక పత్రాలు అయినా గత మూడేళ్లలో అర్హులైన పేద కుటుంబాలు కొత్త కార్డుల కోసం వేచి చూస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో ఆంక్షల కారణంగా విడిపోయిన కుటుంబాల వారికి, కొత్తగా పెళ్లైన వారికి రేషన్ కార్డులు రాలేదు. పేర్లు తొలగింపు, పిల్లల చేర్పులు కూడా కష్టంగా మారాయి. కూటమి ప్రభుత్వం ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తూ చిరునామా మార్పులు, సభ్యుల చేర్పులు, తొలగింపు, కొత్త కార్డులు, విభజనలకు అవకాశం కల్పించింది. అయితే మే ఏడు నుంచి గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు స్వీకరణలు ప్రారంభమైంది. మే ఏడవ తేదీ నుంచి ప్రారంభమైన దరఖాస్తు ప్రక్రియ ఈ నెల ఇరవై ఐదు అంటే ఆగస్ట్ ఇరవై ఐదు నుంచి ఆగస్ట్ ముప్పై ఒకటవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ కార్డులు పంపిణీ చేయనున్నారు. కార్డుల ముద్రణకు నెల క్రితమే టెండర్లు పూర్తయ్యాయి. చెన్నైలో కార్డుల ముద్రణ జరుగుతుండగా వాటిని నేరుగా మండల కేంద్రాలకు పంపుతున్నారు. ఈ స్మార్ట్ కార్డులు రాజకీయ నాయకుల ఫోటో లేని బ్యాంక్ కార్డు మాదిరిగా ఉంటాయి. అయితే సెప్టెంబర్ నెల నుంచి ఈ కొత్త కార్డుల పైన రేషన్ సరుకులు పంపిణీ చేయనున్నారు. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో ఒకటి పాయింట్ నాలుగు ఆరు కోట్ల కుటుంబాలకు రేషన్ కార్డులు ఉన్నాయి. గత ఐదేళ్లలో కొత్తగా పెళ్లైన వారు, అర్హులైన పేదలు కార్డులకు దరఖాస్తు చేసినా వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అందరికీ కార్డులు మంజూరు చేసింది. తల్లిదండ్రుల నుంచి వేరైన స్ప్లిట్ కార్డులు, సభ్యుల చేర్పులు, తొలగింపు, చిరునామా మార్పులు చేసే అవకాశం ఇచ్చింది.
మే నెలలో దరఖాస్తులు స్వీకరించగా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలతో ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేశారు. దీని ద్వారా మూడు పాయింట్ ఐదు ఆరు లక్షల మంది లబ్ధిదారులు మృతులుగా గుర్తించి కార్డుల నుంచి తొలగించారు. పదహారు లక్షల ఎనిమిది వేల ఆరు వందల పన్నెండు దరఖాస్తులు వచ్చి అందులో పదిహేను లక్షల ముప్పై రెండు వేల ఏడు వందల యాభై ఎనిమిది పరిష్కరించగా తొమ్మిది లక్షల ఎనిమిది వేల ఆరు వందల నలభై నాలుగు మందిని కొత్తగా సభ్యులుగా చేర్చారు. దీంతో రేషన్ లబ్ధిదారుల మొత్తం సంఖ్య నాలుగు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఏడుకి చేరింది. అయితే వీరు ఒక కోటి నలభై ఐదు లక్షల తొంభై ఏడు వేల నాలుగు వందల ఎనభై ఆరు కుటుంబాల్లో సభ్యులుగా ఉన్నారు. అయితే ఇంటి వద్దకే సరుకులు పంపిణీ అన్నారు. ఇది ఎవరెవరికి వర్తిస్తుంది అంటే గిరిజన ప్రాంతాల్లో డిపోలు దూరంగా ఉన్నవారికి రేషన్ సరుకులు ఇంటికే పంపిణీ చేయనున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఈ మేరకు అరవై తొమ్మిది మినీ రేషన్ డిపోలు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. అల్లూరి జిల్లా పాడేరు మండలం మినుములూరు డిపో గోదాం పరిశీలన సందర్భంగా ఆయన మాట్లాడారు. గత ఎండియు విధానంతో పోలిస్తే ప్రస్తుత విధానంలో లబ్ధిదారులకు స్వేచ్ఛగా సరుకులు అందుతున్నాయని తెలిపారు. అయితే ఇక మీద నుంచి గిరిజన ప్రాంతాల్లో ఉన్నవారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారి ఇంటికే రేషన్ సరుకులు పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే subscribe అయిపోండి.